నేను మీ శ్రీకాంత్. కనకాంబరం మొక్క Crossandra infundibuliformis అనేది ఆహ్లాదకరమైన పుష్ప మొక్కగా పరిగణించబడుతుంది. దీనిని సాధారణంగా ఇంటి పెరట్లో అలంకార మొక్కగా పెంచుతారు. దీని గురించి ముఖ్యమైన వివరాలు ఇలా ఉన్నాయి. వివరణ. పేర్లు. సాధారణ పేరు కనకాంబరం. శాస్త్రీయ పేరు Crossandra infundibuliformis. కుటుంబం అకాంథసియాయ్. గుణాలు. ఈ మొక్కకు చిన్న ఆకులు, నారింజ, గోధుమ లేదా పసుపు రంగు పువ్వులు ఉంటాయి. పువ్వులు సువాసనలేమి లేకపోయినా అందంగా కనిపిస్తాయి. ఎక్కువగా పూలదండలు తయారీలో ఉపయోగిస్తారు. వృద్ధి శైలులు. ఒకటి. కాంతి. కనకాంబరం మొక్కలకు కాంతి శక్తి, పూర్తి ఎండ ఎక్కువగా అవసరం. మోస్తరు నీడలో కూడా పెరుగుతుంది. రెండు. మట్టి. మంచి డ్రైనేజీ ఉన్న గోమటి మట్టి అనుకూలం. మట్టి తేమగా ఉండేలా చూసుకోవాలి. మూడు. నీరు. మితంగా నీరు పోయాలి. మట్టి పొడిగా అనిపించినప్పుడు మాత్రమే నీరు ఇవ్వడం మంచిది. నాలుగు. సాధారణ సంరక్షణ. నెలకొకసారి సేంద్రియ ఎరువు వేయడం మంచిది. అవాంఛిత శాఖలను తీసేయడం ద్వారా మొక్క మరింత చక్కగా పెరుగుతుంది. ప్రాముఖ్యత. ఒకటి. అలంకారం. పూలదండల తయారీలో, ఇంటి అలంకరణ కోసం వీటి పువ్వులు ప్రసిద్ధిగాంచాయి. రెండు. సంస్కృతి. పూజా కార్యక్రమాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. పరిమాణం. పొడవు సాధారణంగా ఒకటి నుండి మూడు అడుగుల వరకు పెరుగుతుంది. వ్యాపనం రెండు అడుగుల వరకు విస్తరిస్తుంది. ఇది పెంపకంలో తక్కువ శ్రద్ధ అవసరమయ్యే మొక్క అయినా, కొన్ని పద్ధతులను పాటిస్తే బాగా పెరుగుతుంది. కనకాంబరం మొక్క Crossandra infundibuliformis పెంపకం ఆర్థికంగా లాభదాయకత. తక్కువ పెట్టుబడి. కనకాంబరం మొక్క పెంచడం తక్కువ పెట్టుబడి అవసరమైన వ్యవసాయం. చిన్న స్థాయిలోనూ ఈ మొక్కలను పెంచి విక్రయించవచ్చు. శ్రమ తక్కువ. ఇతర పుష్ప పెంపకంతో పోలిస్తే సంరక్షణ తక్కువ అవసరం. శాశ్వత డిమాండ్. కనకాంబరం పువ్వులకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా పూల దండలు, దేవాలయాలు, వివాహాలు, శుభకార్యాల్లో విస్తృతంగా వాడతారు. మంచి దిగుబడి. సరైన విధంగా పెంచితే ఆరు నుండి ఎనిమిది నెలలలో పూల దిగుబడి మొదలవుతుంది. చివరి మార్కెట్ లాభం. కనకాంబరం పువ్వులకు వ్యాపార మార్కెట్లో మాండలిక రేట్ల ఆధారంగా మంచి ధర లభిస్తుంది. ఆర్థిక లాభాలు. చెట్టు మొక్కల విక్రయం. చిన్న మొక్కలు విక్రయించడం ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు. తాజా పువ్వుల విక్రయం, కోయడం, కట్టడం, విక్రయం ద్వారా రోజువారీ ఆదాయం పొందొచ్చు. పుష్ప గుత్తిదారులకు సరఫరా, పూల మార్కెట్ లేదా ఫ్యూచర్ కాంట్రాక్ట్ ద్వారా ఎక్కువ లాభాలు పొందొచ్చు. ముఖ్యమైన విషయాలు. తక్కువ నీటితో కూడా పెరుగుతుంది, కానీ సరైన పోషకాలను అందించాలి. ఆర్గానిక్ ఎరువులు, సమయానికి చీడపీడ నియంత్రణ పాటించాలి. మార్కెట్ డిమాండ్ ఆధారంగా సరఫరా పెంచడం మంచిది. కనకాంబరం మొక్క సాగు తక్కువ పెట్టుబడితో మంచి లాభాలను ఇచ్చే ఒక మంచి వ్యాపార అవకాశంగా చెప్పొచ్చు.
Thank you for watching. Please subscribe.